Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్‌ను కలిసిన మనీష్ సిసోడియా. సంక్షోభ పరిస్థితులను ఎదుర్కొనేలా పౌరులను సిద్ధం చేయడమే అగ్నివీర్ లక్ష్యం. ముస్లింలారా, సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోండి. ఆర్జీకర్ కేసులో జూనియర్ డాక్టర్ల తరఫున వాదించనున్న ఇందిరా జైసింగ్. గణేష్ నిమజ్జనానికి ముందు హైదరాబాద్ సిపి సమీక్ష సమావేశం. డొనాల్డ్ ట్రంప్‌పై మళ్లీ హత్యాయత్నం. గాజాలో తన సైనికుల తరఫున పోరాడేందుకు ఆఫ్రికా శరణార్థులను రిక్రూట్ చేసుకుంటున్న ఇజ్రాయెల్. ప్రజలు తనకు నిజాయితీ సర్టిఫికెట్ ఇచ్చే వరకు ముఖ్యమంత్రి కుర్చీపై కూర్చోనని, తన పదవికి రాజీనామా చేస్తానని ఢిల్లీ సీఎం సంచలన ప్రకటన చేశారు. ఈ నేపథ్యంలో ఆప్ సీనియర్ నాయకుడు మనీష్ సిసోడియా నేడు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్‌ను కలిశారు. తదుపరి వారిద్దరూ ఢిల్లీ సీఎం పేరును చర్చించారు. ఈ సందర్భంగా ఆప్ జాతీయ కన్వీనర్ మాట్లాడుతూ, ప్రజలు మళ్లీ నిజాయితీపరులమని చెప్పినప్పుడు మాత్రమే తను ముఖ్యమంత్రి అవుతానని, మనీష్ సిసోడియా తన డిప్యూటీ అవుతారని కేజ్రీవాల్ అన్నారు. ఈ ఉదయం పార్టీ కార్యకర్త ఒకరు మాట్లాడుతూ, కేజ్రీవాల్ సిసోడియా ఈ రోజు సమావేశం కానున్నారు. ఈ సమావేశంలో తదుపరి ముఖ్యమంత్రి పైన కూడా చర్చ జరిగే అవకాశం ఉంది అని అన్నారు. సివిల్ లైన్ ప్రాంతంలోని ముఖ్యమంత్రి అధికారిక నివాసంలో ఈ సమావేశం జరగనుంది. ఎక్సైజ్ పాలసీ అక్రమాస్తుల కేసులో శుక్రవారం తిహార్ జైలు నుంచి బెయిల్పై విడుదలైన కేజ్రీవాల్ రెండు రోజుల్లో ఆప్ ఎమ్మెల్యేల సమావేశం నిర్వహించి తన పార్టీ సహచరుడు ఒకరు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడతారని చెప్పిన విషయం తెలిసిందే. ఢిల్లీ సీఎం నుంచి ఊహించని ప్రకటన రావడంతో సీఎం పదవికి అతని భార్య సునీత, మంత్రులు అతిషి, గోపాల్ రాయ్ల పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. ఆకస్మికంగా ఎదురయ్యే సంక్షోభ పరిస్థితులను ధీటుగా ఎదుర్కొనేందుకు పౌరులను సిద్ధం చేయడమే లక్ష్యంగా అగ్నివీర్ పథకాన్ని రూపొందించినట్టు ఆర్ఎస్ఎస్ అనుబంధ magazine organiser editor Prafulla Ketkar అన్నారు. ఇజ్రాయెల్ ప్రస్తుత భద్రతా సవాళ్లను సమానమైన పరిస్థితులకు భారతదేశం తన పౌరులను సిద్ధం చేయాలా అనేటువంటి ప్రశ్నకు సమాధానంగా అగ్నివీర్ పథకం అటువంటి ఆకస్మిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని రూపొందించారని టైమ్స్ ఆఫ్ ఇండియాతో కేత్కర్ అన్నారు. కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి జేడీఎస్ నాయకులు హెచ్డి కుమారస్వామి అగ్నివీర్ నమూనాపై విరుచుకుపడ్డారు. ఇది ఆర్ఎస్ఎస్ నియంత్రణలోకి సైన్యాన్ని తీసుకురావడానికి పన్నిన కుట్రగా ఆయన అభివర్ణించారు. కేత్కర్ వ్యాఖ్యలు ప్రపంచ ఉద్రిక్తతలు, జాతీయ భద్రతపై చర్చ జరుగుతున్న సమయంలో రావడం గమనార్హం. అగ్నివీర్ పథకం దేశ రక్షణ సామర్థ్యాలను బలోపేతం చేయడమే కాకుండా యువ భారతీయులలో క్రమశిక్షణ, దేశభక్తి, కర్తవ్య భావాన్ని పెంపొందిస్తుందని కేత్కర్ పేర్కొన్నారు. అగ్నివీర్ పథకాన్ని ప్రవేశపెట్టడంలోని ప్రాథమిక ఉద్దేశం భవిష్యత్తులో జరిగే పౌర అశాంతికి సన్నాహకంగా హిందూ యువతను సైనికీకరించడం అనే నేను చాలా కాలంగా చెప్తున్నాను. R S S mouthpiece organiser editor ఇప్పుడు ఈ విషయాన్ని ధృవీకరించారని ఆల్ ఇండియా ముస్లిం మజ్లిస్ ఈ ముషావరత్ మాజీ అధ్యక్షుడు నవైద్ హమీద్ అన్నారు. మరోవంక సీనియర్ రాజకీయ నాయకుడు జేడీయూ మాజీ అధికార ప్రతినిధి కేసీ త్యాగి అగ్నివీర్ పథకం విశ్వసనీయతను ప్రశ్నిస్తూ ఓటర్లలో ఒక వర్గం అగ్నివీర్ పథకంతో కలత చెందింది. ప్రజలు లేవనెత్తిన ఆందోళనలు కూడా కులంకషంగా చర్చించి లోటుపాట్లను పరిష్కరించాలని మా పార్టీ విశ్వసిస్తుందని అన్నారు. అనంతరం త్యాగి తన పదవికి రాజీనామా చేయడం గమనార్హం. మతపరమైన హింస, ఇస్లామోఫోబియా, మాబ్ లించింగ్, ద్వేషపూరిత ప్రసంగాలు, షరియా, వక్ఫ్ ఆస్తులకు బెదిరింపులతో సహా భారతదేశ ముస్లిం సమాజం ఎదుర్కొంటున్న సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవాలని జేహెచ్ ఉపాధ్యక్షులు ప్రొఫెసర్ సలీం ఇంజనీర్ ముస్లింలను అభ్యర్థించారు. దేశంలో మారుతున్న దృశ్యం, ముస్లింల బాధ్యతలు అనే అంశంపై జరిగిన కార్యక్రమంలో ప్రసంగిస్తూ ఈ సవాళ్లు ముస్లిం వ్యతిరేకత విస్తృత ఎజెండాలో భాగమని అన్నారు. తోటి పౌరుల పట్ల దయతో ఉండాలని, ఇస్లాం సందేశాన్ని అందజేసేందుకు కట్టుబడి ఉండాలని, రెచ్చగొట్టే ప్రయత్నాల మధ్య సమతుల్యత పాటిస్తూ ఆశాజనకంగా ఉండాలని ఆయన ముస్లింలకు విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం ఫాసిస్టు ధోరణి దేశ ప్రజాస్వామ్య వ్యవస్థను బెదిరిస్తుందని ప్రొఫెసర్ సలీం హెచ్చరించారు. గత పది సంవత్సరాలుగా తమ ఎజెండాను ముందుకు తీసుకెళ్లడానికి వారు చేసిన ప్రయత్నాలలో ఈ ప్రజాస్వామ్య విలువలను, రాజ్యాంగ సూత్రాలను బయలు బలహీనపరచాలని జేఐహెచ్ ఉపాధ్యక్షులు అన్నారు. భారతదేశంలో మారుతున్న రాజకీయ దృశ్యాన్ని ప్రస్తావిస్తూ ప్రధానంగా రాజకీయ మార్పులు, వాటి సామాజిక ప్రభావంపై దృష్టి సారించాలని ప్రొఫెసర్ సలీం సూచించారు. భారతదేశంలోని ప్రస్తుత రాజకీయ పరిస్థితులను ప్రస్తావిస్తూ ప్రస్తుత ప్రభుత్వాన్ని కేవలం రాజకీయ పార్టీ ప్రభుత్వం కాదని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఇది గత వంద సంవత్సరాలుగా క్రమపద్ధతిలో ప్రచారంలోకి వచ్చిన ఒక భావజాలం, ఎజెండాను సూచిస్తుంది. అధికారిక పార్టీ ఫ్యాసిస్టు ధోరణి ప్రదర్శిస్తుంది. ఈ ఫ్యాసిస్టు శక్తులు ప్రజాస్వామ్య వ్యవస్థకు, రాజ్యాంగానికి ముప్పు కల్పిస్తాయని సలీం హెచ్చరించారు. ఆర్జీకర్ కేసు విషయమై రేపు సుప్రీంకోర్టులో జరిగే విచారణను ప్రముఖ న్యాయవాది, సామాజిక కార్యకర్త ఇందిరా జైసింగ్ పశ్చిమ బెంగాల్లో జూనియర్ డాక్టర్స్ ఫోరం తరఫున ప్రాతినిధ్యం వహించనున్నారు. ఇప్పటి వరకు ఈ డాక్టర్స్ ఫోరం తరఫున సుప్రీంకోర్టులో సీనియర్ న్యాయవాది గీతా లూత్రా వాదించారు. జూనియర్ డాక్టర్లకు ప్రాతినిధ్యం వహించడానికి జైసింగ్ ఇప్పటికే లూత్రా సమ్మతిని పొందినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. మరోవైపు అత్యాచారం, హత్య కేసులో జూనియర్ డాక్టర్లు చేస్తున్న నిరసన ఉద్యమానికి మద్దతిస్తున్న రాష్ట్రంలోని సీనియర్ వైద్యుల సంఘం పశ్చిమ బెంగాల్లోని డాక్టర్ల ఉమ్మడి వేదిక తరఫున సీనియర్ న్యాయవాది కరుణానంది వాదించనున్నారు.
బెంగాల్ జూనియర్ డాక్టర్స్ ఫోరం న్యాయవాది అనికేతన్ మహత్తో మంగళవారం సుప్రీంకోర్టు విచారణ సందర్భంగా ఫోరంకు ఇందిరా జైసింగ్ ప్రాతినిధ్యం వహిస్తున్నట్లు తెలిపారు. సుప్రీంకోర్టు కార్యకలాపాలను ప్రత్యక్ష ప్రసారం చేసే ప్రస్తుత పద్ధతిలో జైసింగ్ కీలక వ్యక్తిగా పరిగణిస్తున్నారు. ఆమె దరఖాస్తు ఆధారంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నేతృత్వంలో ముగ్గురు న్యాయమూర్తుల బెంచ్ సుప్రీంకోర్టు విచారణను ప్రత్యక్ష ప్రసారం చేయడానికి ఆమోదించారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, జూనియర్ డాక్టర్ల ప్రతినిధి బృందం మధ్య కీలకమైన సమావేశాలు ఎటు తేల్చలేకపోయాయి. ఈ పరిణామాల నేపథ్యంలో జూనియర్ డాక్టర్స్ ఫోరం తరఫున విచారణలో జైసింగ్ పాల్గొనడం చాలా కీలకమని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. విచారణ ప్రత్యక్ష ప్రసారం కోసం జూనియర్ డాక్టర్లు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. హైదరాబాద్లో రేపు జరగబోయే గణేష్ శోభయాత్ర నిమజ్జన కార్యక్రమాలు సజావుగా జరిగేందుకు పోలీస్ శాఖ సన్నద్ధమవుతుంది. ఈ మేరకు సివి ఆనంద్ మిక్స్డ్ కమ్యూనిటీ ప్రాంతాల్లో పెట్రోలింగ్ను ముమ్మరం చేయాలని Hyderabad police commissioner C V Anand ఆదేశించారు. తద్వారా శాంతి నెలకొల్పి రేపటి నిమజ్జన ఉత్సవాల సమయంలో మతపరమైన ఉద్రిక్తతలను నివారించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ సందర్భంగా గత సంవత్సరంలో ఎదుర్కొన్న భద్రతా సవాళ్లను సిపి హైలైట్ చేశారు. బషీర్బాగ్, ఎంజే మార్కెట్ వంటి కీలక ప్రాంతాలలో మెరుగైన ట్రాఫిక్ నిర్వహణకు పిలుపునిచ్చారు. వివిధ రహదారుల నుండి క్లిష్టమైన జంక్షన్లకు చేరుకునే వాహనాలను దామాషా ప్రకారం నిర్వహించాలని ఆయన పేర్కొన్నారు. రద్దీని నివారించడానికి భద్రతను పెంపొందించేందుకు సమర్థవంతమైన సమన్వయం అవసరాన్ని నొక్కి ఆయన చెప్పారు. గణేష్ ఊరేగింపులో జాప్యం జరగకుండా త్వరితగతిన తరలించాలని నిర్వాహకులను ఆదేశించారు. బలగాలకు సరైన వసతి, పటిష్టమైన కమ్యూనికేషన్ సిస్టమ్లు, ఆకస్మిక తనిఖీలు, సోషల్ మీడియా మానిటరింగ్, నిమజ్జన కార్యక్రమంలో ప్రజల భద్రత కోసం she teams, డ్రోన్ల మోహరింపు వంటి కీలక భద్రతా చర్యలను కమిషనర్ నొక్కి చెప్పారు. ఈ సమీక్షా సమావేశంలో నగరంలోని డీసీపీలందరూ తమ పరిధిలో అమలవుతున్న కార్యాచరణ ప్రణాళికలను కమిషనర్కు వివరించారు. అమెరికా మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్పై రెండోసారి హత్యాయత్నానికి పాల్పడ్డారని Federal Bureau of Investigation F B I వెల్లడించింది. అధ్యక్ష ఎన్నికల పోలింగ్ గడువు సమీపిస్తున్న నేపథ్యంలో సంభవించిన ఈ పరిణామం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. సమాచారం అందిన వెంటనే సీక్రెట్ సర్వీస్ రంగంలోకి దిగింది. షూటర్ను అరెస్ట్ చేసి ఏకే ఫార్టీ సెవెన్ స్వాధీనం చేసుకుంది. అమెరికా కాలమానం ప్రకారం ఆదివారం మధ్యాహ్నం ఒకటిన్నర నిమిషాలకు Florida West Palm Beach International golf క్లబ్లో ఈ ఘటన సంభవించింది. ఈ గోల్ఫ్ క్లబ్ ట్రంప్దే కావడం గమనార్హం. గోల్ఫ్ ఆడుతున్న ట్రంప్ను లక్ష్యంగా చేసుకుని షూటర్ కాల్పులు జరిపాడు. గోల్ఫ్ క్లబ్ చుట్టూ ఉన్నటువంటి ఫెన్సింగ్ను దాటుకుని అతను లోనికి ప్రవేశించగలిగాడు. మూడు వందల నుంచి నాలుగు వందల మీటర్ల దూరం నుంచి కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో ట్రంప్ సురక్షితంగా బయటపడ్డారు. తను క్షేమంగా ఉన్నానని ట్రంప్ తన మద్దతుదారులకు పంపిన సందేశంలో తెలిపారు. నా పరిసరాలలో తుపాకీ కాల్పులు జరిగాయి. నేను సురక్షితంగా ఉన్నాను. నేను ఎప్పటికీ లొంగిపోను అని అమెరికా మాజీ అధ్యక్షుడు అన్నారు. ట్రంప్పై హత్యాయత్నం ఘటనలో అరెస్టు చేసిన వ్యక్తి ర్యాన్ వెస్లీ రౌత్ అని అధికారులు చెప్తున్నారని ముగ్గురు లా ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అసోసియేటెడ్ ప్రెస్తో చెప్పారు. President Joe Biden, vice president Kamala Harris ఇద్దరికీ సంఘటన గురించి వివరించినట్లు వైట్ హౌస్లో తెలిపింది. ట్రంప్ గోల్ఫ్ ఆడుతున్న ఫ్లోరిడాలోని వెస్ట్ పామ్ బీచ్లోని ట్రంప్ ఇంటర్నేషనల్ గోల్ఫ్ క్లబ్లో తుపాకీ కాల్పులు వినిపించిన వెంటనే ఎఫ్బీఐ మాజీ అధ్యక్షుడు ట్రంప్పై హత్యాయత్నంగా కనిపిస్తున్న దానిపై దర్యాప్తు జరుపుతుందని తెలిపింది.
ఇజ్రాయెల్లో శాశ్వత నివాస హోదాకు బదులుగా గాజాలో తమ సైనికుల తరఫున పోరాడేందుకు ఆఫ్రికన్ శరణార్థులను రిక్రూట్ చేస్తున్నట్టు నివేదికలు వెలువడ్డాయి. నిన్న ఇజ్రాయెల్ దినపత్రిక హారెట్జ్లో వెల్లడించిన నివేదిక ప్రకారం రిక్రూట్మెంటు ప్రక్రియ భద్రతా సేవల న్యాయ సలహాదారు పర్యవేక్షణలో జరుగుతుంది. అయినప్పటికీ ఇజ్రాయెల్ అధికారులు ఇంకా పాల్గొనే వారిలో ఎవరికీ కూడా శాశ్వత చట్టపరమైన హోదాను మంజూరు చేయకపోవడం గమనార్హం. ప్రస్తుతం ఇజ్రాయెల్లో దాదాపు ముప్పై వేల మంది ఆఫ్రికన్ శరణార్థులు, ముఖ్యంగా వారిలో యువకులు ఎక్కువగా ఉన్నారు. ఇజ్రాయెల్ ఆశ్రయం పొందేందుకు అనుమతించిన ఈ శరణార్థుల్లో ఎక్కువ మంది తమ దేశాల్లో జరుగుతున్న యుద్ధాల్లో సైనికులు, అంటే వారు సైనిక శిక్షణ పొందిన వారే కావడం గమనార్హం. గత ఏడాది అక్టోబర్ ఏడు నుంచి జరుగుతున్న యుద్ధంలో ఇజ్రాయెల్ సైన్యం ఆరు వందల ఇరవై ఒకటి మంది అధికారులు, సైనికులను కోల్పోయింది. గాయపడిన వారి సంఖ్య మూడు వేల ఐదు వందలకు పైగా పెరిగింది. కాగా గాజా స్ట్రిప్పై ఇజ్రాయెల్ యుద్ధంలో కనీసం నలభై ఒక్క వేల నూట ఎనభై రెండు మంది పాలస్తీనియన్లు మరణించారని గాజాలోని ఆరోగ్య అధికారులు తెలిపారు. మానవ మహోపకారి మహమ్మద్ ప్రవక్తపై రాష్ట్ర వ్యాప్త ప్రచార ఉద్యమం ప్రారంభం. రబీఉల్ అవ్వల్ మాసం సెప్టెంబర్ పదిహేను నుండి సెప్టెంబర్ ముప్పై వరకు మహమ్మద్ పరిపూర్ణ మానవ జాతి పేరిట రాష్ట్ర వ్యాప్తంగా జేఐహెచ్ తెలంగాణ సిరత్ ప్రచారం నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా జమత్ వ్యక్తిగతంగా దావావు సంస్కరణ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. సామూహిక స్థాయిలో ముస్లింలు, ముస్లిమేతరులతో సామూహిక సమావేశాలు, పెద్ద నగరాలలో బహిరంగ సభలు, సెమినార్లు, సింపోజియంలు వంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయనున్నారు. ఈ సందర్భంగా జమత్లోని ప్రతి సభ్యుడు ప్రతి మంది సోదరులను కలుసుకుంటారని, పవిత్ర ప్రవక్త సను పరిచయం చేసి పుస్తకాలను బహుమతిగా అందజేస్తారని జమత్ రాష్ట్ర అధ్యక్షుడు ఖలీద్ ముబాషరుజ్ జఫర్ తెలిపారు. జమతే ఇస్లామీ హిందూ తన ప్రణాళికబద్ధమైన కార్యక్రమాల ద్వారా రాష్ట్రంలోని తోటి పౌరుల్లో ఇస్లాం, ముస్లింల పట్ల ఉన్న అపోహలను తొలగించేందుకు తన ప్రయత్నాలు కొనసాగిస్తుందన్నారు. సీరత్ ప్రచారంతో ఈ పని మరింత బలపడుతుందని ఆయన అన్నారు. ప్రవక్త జీవిత చరిత్రకు సంబంధించిన కార్యకలాపాలను ముస్లింలు ఎంతో ఉత్సాహంతో నిర్వహిస్తున్నారని, అయితే అవి ఒక పద్ధతిగా జరగడం లేదని అమీర్ హల్కా అన్నారు. అయితే ఈ పదిహేను రోజుల ప్రచార కార్యకలాపాలలో భాగంగా ఈ కార్యక్రమాలు ఒక క్రమ పద్ధతిలో నిర్వహిస్తే ప్రజలపై సానుకూల ప్రభావం పుడుతుందని జమాత్ అధ్యక్షుడు సూచించారు. అంతేకాదు, సోదరభావం, మత సామరస్యంతో ఇస్లామిక్ బోధనలపై అవగాహన తీసుకురావాల్సిన అవసరాన్ని ఆయన నొక్కి చెప్పారు. ప్రవక్త సలల్లాహు అలైహి వసల్లాం ఉదాత్త జీవితాన్ని, మానవాళికి ఆయన చేసిన సమానమైన సేవలను సమర్థవంతంగా అందించడమే కాకుండా ప్రవక్త పట్ల వివిధ వర్గాలలో ఉన్న అపార్థాలను పరిష్కరించడమే ఈ ప్రచారం ముఖ్య ఉద్దేశమని డాక్టర్ ఖలీద్ అన్నారు. దీనితో పాటు మానవ గౌరవం, సమానత్వం, ఐక్యత వంటి ఇస్లామిక్ బోధనల ప్రాముఖ్యతను ప్రచారం చేయనున్నారు. ఈ ప్రచారం ద్వారా ఇస్లాం నిజమైన స్ఫూర్తిని ప్రపంచానికి అందించనున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.